Hello hi, welcome to my channel. మొన్న సండే అయితే ఫ్యామిలీతో కలిసి నాచారంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి అయితే వెళ్ళినాము. ఆ, ఇదైతే ఇది వచ్చేసి ఆ, హైదరాబాద్ నుంచి fifty seven to sixty kilometres దూరంలో ఉందండి. వచ్చేసి ఇది వచ్చేసి సిద్దిపేట జిల్లా గజ్వేల్కి సమీపంలో ఉంటుంది. గూగుల్లో చూస్తే మధ్యాహ్నం వన్ వరకు టైమింగ్ చూపించింది. మార్నింగ్ నుంచి మార్నింగ్ ఆఫ్టర్నూన్ వన్ వరకు, దాని తర్వాత క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ evening four o'clock open అవుతుంది అనమాట. సో సమీపంలో మేము వెళ్ళే దారిలో కట్టమైసమ్మ, షామీర్పేట కట్టమైసమ్మ కూడా ఆ, దారిలోనే వెళ్ళినాం అనమాట. అమ్మవారికి ఒక దండం పెట్టేసుకొని బయలుదేరిపోయినాము. సో ఇది వచ్చేసి చెప్పినాం కదా వన్ వరకే ఉంటుంది. బట్ ఇంకా మేము డౌట్ఫుల్గా అయితే వెళ్తున్నాము, ఎందుకంటే ఆల్రెడీ మేము స్టార్ట్ అయ్యేసరికి వన్ లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఎక్కడ ఆగకుండా జస్ట్ చూసుకుంటా, ఎందుకంటే చూస్తుంటే అసలు చుట్టుపక్కల మొత్తం పచ్చగా నిండు చెరువులు కనిపిస్తున్నాయి. ఎక్కడ ఆపి కొద్దిగా రెస్ట్ తీసుకోవాలనిపించింది, లైక్ టైం స్పెండ్ చేద్దామని, ఫోటోలు తీసుకోవడం ఏదన్నా చేద్దాం అనిపించింది, పిల్లలు ఉన్నారు కాబట్టి. బట్ ఎక్కడ కుదరలేదు, ఎందుకంటే చెప్తున్నాను కదా టైం మాకు సెట్ అవ్వలేదు. ఎందుకంటే మిస్ అయిపోతామేమో, మళ్ళీ క్లోజ్ అయిపోతుందేమో టెంపుల్ అన్న ఒక చిన్న భయం ఉండే. సో ఫైనల్గా అయితే మేము వెళ్తున్నాం ఇంకా అక్కడ దాకా అయితే. బట్ పిల్లలు కూడా కొద్దిగా ఎక్కడ ఆపొచ్చు కదా అన్నట్టు ఫీల్ అయినారు. బట్ ఇంకా ఛాన్స్ లేదు కదా అన్నట్టు నేను కూడా కంటిన్యూగా బయలుదేరిపోవడమే పెట్టేసుకున్నాను. నేను ఎక్కడ ఆపలేదు. మాకైతే వన్ అవర్ ఫార్టీ మినిట్స్ పట్టింది మాకు బయలుదేరి అక్కడికి రీచ్ అవ్వడానికి అయితే. పెద్దగా ఎక్కడ ట్రాఫిక్ అయితే లేదు, అంటే లైక్ డిస్టర్బెన్స్ ట్రాఫిక్ అలాంటిది అయితే ఏం లేదు, ఎందుకంటే హైవే కదా. బట్ ఏంటంటే రోడ్ కూడా చాలా నీట్గా ఉంది. మీకు వెళ్ళాలనుకుంటే నంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయి. బస్సెస్ అయితే టైంకి ఉన్నాయి. తూప్రాన్కి వెళ్ళే బస్సెస్ అక్కడ నుంచి దగ్గరలో ఉందన్నమాట. మీకు అక్కడికి దిగిన తర్వాత ఆటో, షేర్ ఆటోస్ కూడా ఉన్నాయి. సో ట్రా మీకు ట్రాన్స్పోర్ట్ ఇదైతే మీకు ప్రాబ్లం లేదండి. ట్రావెలింగ్ అయితే చాలా నంబర్ ఆఫ్ బస్సెస్ అయితే కనిపిస్తున్నాయి మాకైతే హైదరాబాద్ నుంచి. సో అదొక పెద్ద ప్రాబ్లం లేదు. సో ఫైనల్గా అయితే మేము ఇక్కడికి వచ్చేసినాం అనమాట. చూస్తున్నారు కదా ప్రాంగణానికి అయితే, ఆలయ ప్రాంగణానికి వచ్చేసినాము. సో చూడండి, పెద్దగా జనాలు అయితే కనిపిస్తలేరు. అంటే మేబీ టైం అయిపోయింది కదా, ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ ఫిఫ్టీన్ అయిపోయింది మేము వచ్చి అక్కడికి వెళ్ళేసరికి. సో ఒక చిన్న డౌట్ అయితే ఉండే, ఇంకా
అవును.
టెంపుల్ ఉంటుందో లైక్ క్లోజ్ అయిందో ఓపెన్ ఉందో అన్న ఒక చిన్న క్లారిటీ అయితే లేదు. బట్ ఇంకా చూద్దామని చెప్పి ఇంకా ముందుకెళ్దాం. కనిపిస్తుంది కదా మీకు అక్కడ ఒక చిన్న కమాన్ లాంటిది, ఆ కమానే ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ ఆ కమాన్ నుంచి లోపల రాగానే ఇక్కడ ఒక అతను అయితే మాకు పార్కింగ్ తీసేసుకున్నాడు. కార్ పార్కింగ్ అంటే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నాడు. సో కనిపిస్తుంది కదా, ఇది ఒక ఎంట్రన్స్ అనమాట, ద్వారము. ఇది కాకుండా ఇంకా రెండు ద్వారాలు ఉన్నాయి స్వామివారికి ఆలయానికి, మొత్తం మూడు ద్వారాలు. ఓకేనా, ఆ మూడు ద్వారాల్లో ఇది ఒక ప్రా ద్వారం అనమాట. సో ఇక్కడే మీకు కనిపిస్తుంది కదా ఈ చెట్లు ఉన్నాయి, ఈ చెట్ల కిందనే పార్కింగ్ అనమాట.
సో నేనైతే నా పార్క్ నా కార్ ఇక్కడ పార్క్ చేసేసుకున్నాను. సో అదే కమాన్, ఆ కమాన్ దాటగానే మనకి ఇక్కడ పార్కింగ్ పెట్టేసుకొని స్వామివారు, ఇది ఇంకో ద్వారం అండి. ఇది ఇది మేము ఆ టైం వరకు అయితే ఇది క్లోజ్ అయిపోయింది ఈ ద్వారము. బట్ మనకి ఈ ఒక్క ద్వారమే ఓపెన్ ఉండే. మీకు సైడ్లో కనిపిస్తుంది కదా అదే బోర్డు, ఎల్లో కలర్ బోర్డు, అదే అన్నదాన సత్రం అనమాట. సో మార్నింగ్ ఈ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది. ఆ మార్నింగ్ టెన్ నుంచి లెవెన్ మధ్యలో టికెట్స్ ఇస్తారంట. ఆ టికెట్ తీసుకున్న వాళ్ళకు వన్ టు టూ మధ్యలో మీకు భోజనాలు పెడతారు. సో ఆ టూ టూ అయిపోగానే ఇంకా క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ ఈవినింగ్ కూడా ఛాన్సెస్ తక్కువ అంట. బట్ చూడండి మీకు కనిపిస్తుంది కదా, ఈ ఈ ద్వారం అయితే మేము వెళ్ళినాం అనమాట, ఇదే ద్వారం నుంచి. సో ఇంకా ఈ ఫస్ట్ రెండు ద్వారాలు చూపించాను కదా, ఇంకో ద్వారం కూడా ఉంది, మీకు ముందు చూపిస్తాను. కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మీకు ఆ ఇంకో ద్వారం కూడా కనిపిస్తుంది. సో ఫైనల్గా అయితే మేము లోపలికి బయలుదేరినాము, ఖాళీగానే ఉంది. సో ఫస్ట్ వెళ్ళంగానే మీకు ఎదురుగా ఒక కొన్ని అది కనిపిస్తున్నాయి, గేట్స్ కనిపిస్తున్నాయి కదా, అది మీకు స్పెషల్ దర్శనం అంట. సో చూడండి చుట్టుపక్కల మొత్తం నాలుగైదు ఆలయాలు ఉన్నాయి. ఒకటి శివాలయం, రాములవారి ఆలయం, సత్యనారాయణ స్వామిది, అండ్ ఇంకొకటి మీకు వచ్చేసి ప ఇంకొకటి దత్తాత్రేయ స్వామి ఆలయం. సో ఇవన్నీ ఈ గుడిలో ఉన్నాయన్నమాట. సో చూడండి మీకు ముంగట కనిపించేది దర్శనం అనమాట, స్పెషల్ దర్శనం. మీకు రైట్ సైడ్ చెప్పాను కదా శ్రీరాములవారి గుడి అని. సో ఇక్కడికి వెళ్తే వాళ్ళు అన్నారు ఓపెనే ఉంది మీరు వెళ్ళండి అని. సో అప్పటికి time one one to thirty అవుతుంది. సో మాకు తెలిసింది ఏంటంటే సాటర్డేస్ అండ్ సండేస్ టూ వరకు ఓపెన్ ఉంటుందంట. సో ఈ గజస్తంభం ఉంది కదా, సో గజస్తంభంకి ఆపోజిట్లోనే మీకు ఇంకొక ద్వారం ఉంటుంది అనమాట. సో ఇవన్నీ మీకు వన్ వరకు ఓపెన్ ఉంటాయి, ఓకేనా. వన్ తర్వాత మాత్రం క్లోజ్ అయిపోతాయి. ఒక చిన్న వీడియో తీయడానికి అయితే ట్రై చేశాను లోపల, బట్ కెమెరాస్ అలౌడ్ లేదంట. సో కుదిరినంత వరకు అయితే క్యాప్చర్ చేశాను. సో దర్శనం చేసుకొని స్వామివారిది కొద్దిగా పైకి ఇట్లా కొండ మెట్లు ఉన్నాయి. మెట్లు ఎక్కితే మీకు ఏంటంటే మొత్తం కొండలే, మీకు చుట్టూ కొండలు, ఆ కొండల్లో స్వామివారు వెలిసిరనమాట నరసింహస్వామి. చాలా ప్రత్యేకత కలిగిందండి అండి ఈ టెంపుల్. ఒకప్పుడంట ఈ టెంపుల్కి పెయింట్ వేసే వాళ్ళు పైనకి ఎక్కినప్పుడు ఒక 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 ఆవిడ కింద పడిందంట. బట్ స్టిల్ ఆమెకి ఏం కాకుండా తప్పించుకుంది. సో అదంతా స్వామివారి మహత్యమే అని అక్కడ వాళ్ళు నమ్ముతారనమాట. సో చూస్తున్నారు కదా మొత్తం కొండలు, ఆ కొండలు మావాడైతే ఆ గుహల నుంచి ఆ కొండల నుంచే మధ్యలో నుంచి వద్దామని చెప్పి అల్లరి చేసింది. సో అట్లా అని రావాల్సి వచ్చింది. సో మీకు కొండపైన మీకు దత్తాత్రేయ స్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ ఇంకో విశిష్టత ఏంటంటే తొమ్మిది మంది మునులు ఇక్కడ ధ్యానం చేసి దత్తాత్రేయ స్వామిని ఇక్కడ ప్రత్యక్షం చేసుకున్నారంట. సో అదొక ప్రత్యక్ష అది ఇంపార్టెన్స్ ఇక్కడ. సో చూస్తున్నారు కదా కొండపైన కొండ. అసలు చూస్తే కొన్నిసార్లు అసలు మీరు ఎప్పుడు ఎప్పుడైనా గమనించారా, నరసింహస్వామి ఏ టెంపుల్ అయినా కూడా కొండల్లోనే ఉంటాడు. ఆయన ఎప్పుడు వెలిసినా ప్రత్యక్షమైనా కొండల్లోనే ప్రత్యక్షమవుతాడు కదా. ఆయనకున్న మహా ప్రత్యేకతే అది. చూడండి అసలు అన్ని కొండల మధ్యలో చిన్న గోపురం. ఆ గోపురం కూడా మీకు ఆ కొండరాతిని బండరాతిని కట్ చేసి, అంటే లైక్ కొద్దిగా కట్ చేసి దానిలో ఆ గోపురం కట్ట కట్టిరనమాట. చూడండి.
దత్తాత్రేయ స్వామి దండం పెట్టుకోండి. అండ్ ఇంక కొద్దిసేపు అక్కడైతే మేము ఎంత ప్రశాంతంగా అంటే అసలు పైన జనాలు కూడా లేరు. ఆల్మోస్ట్ క్లోజింగ్ టైం కాబట్టి జనాలు లేరు. చాలా మంచిగా స్పెండ్ చేసుకున్నాం అనమాట. కొద్దిసేపు కూర్చొని కొద్దిసేపు కూర్చొని ఓ రెండు మూడు ఫోటోలు తీసి అసలు ఒక ప్ర తెలియని ఒక ఫీలింగ్ అనమాట. ఏంటంటే అసలు జనాలు లేరు, ఎంతసేపు కూర్చున్నా కూడా మీకు అక్కడ ఒక తెలియని అనుభూతి అనమాట. మీకు కుదిరినప్పుడు తప్పకుండా రండి, ఎందుకంటే ఇలాంటి అనుభూతి మాత్రం మిస్ కాకండి. అర్థమైందా? ఎందుకంటే చూడండి ఎంత ప్రత్యేకతమైన ప్లేస్ అసలు ఇది. అండ్ ఇంకా మీకు తెలియంది ఏముంది, ఎక్కడికి వెళ్ళినా మీకు బజరంగబలి హనుమంతుడు, నరసింహస్వామి క్షేత్రాలకు ముఖ్యంగా క్షేత్ర పాలకుడు ఆయనే కాబట్టి కంపల్సరీ ఆయన ఆయన లేకుండా మాత్రం ఆ గుళ్ళు ఉండవు అనమాట. సో ఎక్కడికి వెళ్ళినా నరసింహస్వామి గుళ్ళల్లో మీకు కంపల్సరీగా కనిపించేది బజరంగబలి హనుమంతుడే. సో ఆయన దర్శనం కూడా మనకు ఇంపార్టెంటే అండి, ఎందుకంటే ఆయనే కదా క్షేత్రపాలకుడు, అవునా? సో అందుకని సో అలా దర్శనం చేసేసుకొని కొద్దిగా కిందికి వచ్చిన తర్వాత మళ్ళీ కిందికి వస్తే, ఆ కొండ నుంచి కిందికి వస్తే మీకు ఇక్కడ శివాలయం ఉంది. సో క్లోజ్ అయిపోయి ఉంది ఆ టైంకి. పక్కనే మీకు శివాలయం పక్కనే సత్యనారాయణ స్వామి ఆలయం కూడా ఉంది. మొత్తం ఇక్కడ మూడు ఆలయాలు ఉన్నాయి కింద. సత్యనారాయణ స్వామి ఆలయం కనిపించిందా, శివాలయము, ఇంకొకటి శ్రీరాముల వారిది సీతారాముల వారి ఆలయం, పక్కనే బజరంగ్ బలి కూడా ఉన్నాడు హనుమంతుడు. సో దండం పెట్టేసుకొని కొద్దిగా టైం స్పెండ్ చేసుకున్నాం అక్కడ, కొద్దిసేపు కూర్చొని రిలాక్స్ అయిపోయినాం అనమాట. సో చూడండి, దాని తర్వాత ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయలుదేరదామని బయలుదేరేసరికి పక్కనే ఒక చెరువు ఉంది, మొత్తం నిండిపోయి వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. సో పిల్లలు ఇంకా కొద్దిసేపు టైం స్పెండ్ చేద్దాం అనేసరికి ఇంకా నేను కాదనలేకపోయినా, ఎందుకంటే వచ్చేటప్పుడు కూడా తొందర తొందరలో ఎక్కడ గుడి మూసేస్తారేమో అన్న ఆలోచనతో ఎక్కడ కూడా కారు ఆపుకోకుండా కంటిన్యూగా వచ్చేసినాం అనమాట. సో ఈ అయిపోయిన దర్శనం అయిపోయిన తర్వాత ఎందుకు హడావుడి చేయడం అన్నట్టు కొద్దిసేపు పిల్లల మాట విని కొద్దిసేపు అక్కడ ఒక half an hour forty five minutes వరకు టైం స్పెండ్ చేసి వాళ్ళు కూడా సంతోషంగా ఫీల్ అయ్యారనమాట, హ్యాపీగా. మా బుడ్డోడు చూడండి, ఇంకా చాలా రోజుల తర్వాత ఒక పిక్ తీసుకోవాలన్న ఆలోచన వచ్చింది. సో ఇంకా అట్లా పిక్ తీసుకొని, కానీ మంచిగా అనిపించిందండి, అన్ఎక్స్పెక్టెడ్, ఇది మాత్రం అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్. సో ఇదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చితే subscribe, like, share and comment చేయండి.